హాయ్ ఎవ్రీవన్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? సో ఇది వచ్చేసి menthi paratha, methi paratha అని కూడా అంటాము. చాలా చాలా హెల్దీ. ఇది మనము గోధుమ పిండితో చేయొచ్చు, జొన్న పిండితో చేయొచ్చు, రాగి పిండితో చేయొచ్చు. ఈరోజు నేను గోధుమ పిండితో చేసి చూపిస్తున్నాను. నెక్స్ట్ నేను మళ్ళీ రాగి పిండితో కూడా చూపిస్తాను. చాలా టేస్టీగా ఉంటుంది. మామూలుగా మెంతి కూర పిల్లలు అస్సలు తినరు, చేదు ఉంటుందని. కానీ ఇలా పరాటాలాగా చేస్తే చాలా ఇష్టంగా తింటారు. ఎలా ప్రిపేర్ చేయాలో చెప్తాను. మెంతి కూర వచ్చేసి సన్నగా చాప్ చేసుకోవాలి. ఇప్పుడు నేను ఇంకా చాప్ చేసిన దానికంటే ఇంకా సన్నగా చాప్ చేసుకోవాలి. నాకు కొంచెం టైం లేకుండే, అందుకని ఇంకా నేను సన్నగా చాప్ చేయలేకపోయాను. ఎంత సన్నగా చాప్ చేస్తే మనకు అంత పరోటాలు కలిసిపోతుంది అనమాట. ఇప్పుడు నేను గోధుమ పిండి తీసుకున్నాను. 4 కట్టల మెంతి కూరకి నేను 3 కప్పుల గోధుమ పిండి తీసుకున్నాను. ఇక్కడ పిండి ఎక్కువ తీసుకోకూడదు, ఎందుకు అంటే మళ్ళీ మనకు మెంతి టేస్ట్ రావాలి కదా. అందుకని నేను 3 కట్టలకి 3 కప్పుల పిండి వేసుకున్నాను. జీలకర్ర 2 స్పూన్లు వేసుకున్నాను. ఆ తర్వాత పసుపు, ఇంక ఇందులో అన్ని మసాలాలు మనం యాడ్ చేసుకోవచ్చు. మసాలాలు అంటే ఉప్పు, కారం, పసుపు, జీలకర్ర ఇలా అన్నీ వేసుకోవచ్చు అనమాట. ఈ menthi paratha చాలా హెల్దీ. ఇంకా రాగి పిండితో చేస్తే అది ఇంకా ఎక్సలెంట్గా ఉంటుంది. నాకు రాగి పిండి అందుబాటులో లేకుండే, అందుకే ఇప్పుడు గోధుమ పిండితో చూపిస్తున్నాను. సేమ్ ఇదే మొత్తం ఇలానే చేయాలి. గోధుమ పిండి ప్లేస్లో రాగి పిండి తీసుకోవాలి. ఇక్కడ ధనియాల పొడి కూడా యాడ్ చేస్తున్నాను. ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి వేసుకున్నాను. వేసుకొని మొత్తం ఆ పిండిలో ఉన్న మెంతి కూరలో ఉన్న వాటర్ మొత్తం పిండిలో కలిసేటట్టు మొత్తం కలిసేలా చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకున్న తర్వాత ఉప్పు కారం మీరు ఒకసారి టేస్ట్ చేసుకుంటా అంటే సరే, లేదు అంటే ఇంకా మనం కొంచెం కొంచెం వాటర్ వేసుకొని కలిపి పెట్టుకోవాలి. ఇది మొత్తం మెత్తగానే, మరీ గట్టిగా కలుపుకోకూడదు, మరీ మెత్తగా కూడా ఉండొద్దు. కలుపుకున్న తర్వాత కొంచెం ఆయిల్ వేసేసి మొత్తం మళ్ళీ ఇంకొకసారి మొత్తం మెంతి కూరను మొత్తం పిండిలో కలిసేలాగా కలుపుకోవాలన్నమాట. అంటే ప్రెస్ చేస్తూ కలపాలి. అప్పుడు మెంతి కూరలో ఉన్న ఫ్లేవర్ పిండికి పడుతుంది. తర్వాత కొద్దిసేపు ఇంచుమించు ఒక 3 to 7 minutes అయితే కొంచెం నానబెట్టుకోవాలి ఆ పిండిని. అప్పుడే చేస్తే అంత ఇదిగా రావు, మెత్తగా రావు అన్నమాట. సో మళ్ళీ కొంచెం చేతికి అంటుకుంటుందని చెప్పేసి నేను నూనె అద్దుకున్నాను. అద్దుకొని ఇంకా చిన్న చిన్న ఉండలు తీసుకొని ఇది చపాతీలాగా చేసుకోవచ్చు పొడి పిండితో, లేదా ఆయిల్తో కూడా చేసుకోవచ్చు. పొడి పిండితో చేసుకున్న దానికంటే ఆయిల్ కవర్ మీద కొంచెం ఆయిల్ అద్దుకొని ఆయిల్తో ప్రెస్ చేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. మామూలుగా పొడిపిండి అద్దుకొని చేయొచ్చు, కానీ పొడిపిండి అద్దుకోకుండా ఇలా ట్రై చేయండి. ఇలా 2 నూనె కవర్లు తీసుకొని రెండింటికి నూనె అద్దేసి, ఇలా ఎందుకు చేస్తున్నానంటే ఈజీగా స్ప్రెడ్ అవుతుంది, తొందరగా అవుతుంది అనమాట. చేతితో ప్రెస్ చేస్తే చాలా టైం తీసుకుంటుంది, ఇలా ఫాస్ట్గా అవుతుంది. ఆ తర్వాత మనం రౌండ్ షేప్ రావాలి అంటే ఆ కవర్ తిప్పుకుంటూ ప్రెస్ చేస్తూ ఉండాలి. పిండి చూసారా ఎంత సాఫ్ట్గా ఉందో, అలా కలుపుకోవాలి పిండిని. గట్టిగా ఉంటే పరాటాలు అనేది గట్టిగా వస్తాయి. ఇలా పిండి సాఫ్ట్గానే ఉండాలి. ఇలా మొత్తం మంచిగా మనకు అంటే మరీ సన్నం ఉండొద్దు చపాతీలాగా, మరీ లావుగా ఉండొద్దు. ఇప్పుడు నేను ప్యాన్ పెట్టుకున్నాను. ప్యాన్ పెట్టుకున్న తర్వాత ఇక్కడ కొంచెం ఆయిల్ వేస్తున్నాను. ఫస్ట్ నేను ఇది ఆయిల్తో ఫ్రై చేసుకున్న తర్వాత లాస్ట్లో నెయ్యి వేస్తాను. మొత్తం నెయ్యి వేయొచ్చు. మొత్తం నెయ్యి వేసిన దానికంటే ఇలా రెండు వైపులా నూనె వేసి కాల్చుకొని లాస్ట్లో నెయ్యి వేస్తే ఆ టేస్ట్ చాలా బాగుంటుంది. ఒకసారి అలా కూడా మీరు ట్రై చేయండి. ఇది మీడియం ఫ్లేమ్లోనే కాల్చుకోవాలి, పెద్దగా పెట్టేయొద్దు, ఎందుకంటే ఊరికేనే మాడిపోతుంది. మనకు అక్కడ ఆకుకూర ఉంది కాబట్టి ఊరికే మాడిపోతుంది కాబట్టి కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఇంకా మనము చుట్టూ ఆయిల్ వేసుకుంటూ మనం కాల్చుకోవాలన్నమాట. ఈ మెంతి పరోటా చాలా మెంబర్స్, నేనైతే మెంతి రైస్ కూడా చేస్తాను. మెంతి రైస్ చేస్తే ఎంతో అంత చేదు కనిపిస్తుంది, పిల్లలకు తెలిసిపోతుంది. మెంతి రైస్ కంటే ఇలా menthi paratha బాగా తింటారు పిల్లలు. పాలకూర అయితే పాలక్ పరోటా కానీ పాలకూర రైస్ కానీ ఏదైనా తింటారు, కానీ మెంతి రైస్ అనేది కొంచెం అంత ఇష్టంగా తినరు. టమాటో వేసి మెంతి కూర చేసినా కూడా అంత ఇష్టంగా తినరు. ఇలా అయితే 3 పరాటాస్ అయినా తినమన్నా తింటారు, అంత బాగుంటుంది, వాళ్ళకి అంత నచ్చుతుంది అన్నమాట. సో ఇలా నేను రెండు వైపులా కాల్ చేసుకుంటున్నాను. మీరు చూసారా, మీడియం ఫ్లేమ్లో పెట్టి నేను కాల్చుకున్నాను. అయినప్పటికీ ఇలా మనకి తెలుస్తుంది చూడండి. ఇక్కడ నేను పసుపు కూడా వేసాను కాబట్టి కలర్ ఇలా వస్తుంది. మీకు ఈ కలర్ వద్దు అనుకుంటే పసుపు అవాయిడ్ చేయొచ్చు. ఇప్పుడు లాస్ట్లో దించే ముందు అది నెయ్యి వేసాను అనమాట. ఇది నెయ్యి మస్ట్ అండ్ should, నెయ్యితో చాలా టేస్ట్ వస్తుంది. లాస్ట్లోనే వేసుకోవాలి, మనం ముందు వేసుకుంటే ఆ హీట్కి నెయ్యి ఫ్లేవర్ అనేది తెలియదు. ఇలా నేను అన్ని పరాటాలు కాల్చుకుంటాను అనమాట. ఇలా మీరు ఎప్పుడైనా ట్రై చేశారా? కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి. మీరు ఒకవేళ ట్రై చేసి ఉండకపోతే ఈసారి ట్రై చేయండి. వారానికి ఒకసారి పాలకూర పరాటా, menthi kura paratha లేదా మెంతి రైస్, పాలకూర రైస్, ఆకుకూరలు కర్రీస్ కంటే ఇలా చేసి పెడితే మెయిన్గా ఎస్పెషల్గా పిల్లలు, పెద్దవాళ్ళమంటే మనం ఎలా చేసినా తినేస్తాం కాబట్టి పిల్లల కోసం చెప్తున్నాను. పిల్లలకి వారానికి ఒకసారి ఇలా చేశారు అని అంటే ఈవినింగ్ మనకు మార్నింగ్ టైం ఉండదు కాబట్టి నైట్ డిన్నర్లోకైనా చేసేయచ్చు. నేను ఇప్పుడు నైట్ డిన్నర్లోకే చేస్తాను ఎక్కువ శాతం, మార్నింగ్ టైం ఉండదని. ఇలా మీరు కూడా చేసుకొని ఎలా అనిపించిందో మీరు కమెంట్ బాక్స్లో నాకు తప్పకుండా మెన్షన్ చేయండి. ఇలా అన్ని పరాటాస్ కాల్చుకొని నేను సర్వ్ చేసుకున్నాను అనమాట. సో చూసారా, ఇలా నేను 3 చేసుకున్నాను. ఇది మనము 2 తింటే హెవీ అయిపోతుంది డిన్నర్లో, 1 తిన్నా సరిపోతుంది, అంత టేస్టీగా ఉంటుంది. ఇదండి menthi paratha. మీకు ఎలా అనిపించిందో కమెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందనేది నాకు తెలియచేయండి. మీరు ఇప్పటికీ నా ఛానల్ సబ్స్క్రైబ్ అవ్వకపోతే సబ్స్క్రైబ్ అవ్వండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. Thank you for watching.